డైనోసార్ దగ్గరికి వెళ్తున్నామా?
నేను.
డైనో.
అరే, ఎక్కడికి వెళ్తున్నావురా?
నేను నాన్న.
అరే, ఎక్కడికి వెళ్తున్నావు?
నేను.
నాను కాదురా, డైనో.
నేను.
హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మేము నెక్సాస్ హైదరాబాద్ మాల్కి అయితే వచ్చేసాము. అదే అండి, ఫోరం మాల్నే ఈ పేరుతో మార్చేశారు. సో ఇక్కడైతే ఒక dinosaur theme ఉందని చెప్పేసి వచ్చాము. చాలామంది యూట్యూబ్లో పెట్టారనమాట, చూసాము. చాలా మంచిగా డైనోసార్స్ తోటి కలర్ఫుల్గా ఉందన్నమాట. సో పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారులే అని చెప్పేసి ఒక రోజు అయితే తీసుకొచ్చాము. మేము కొంచెం లేట్గా తీసుకొచ్చినట్టున్నాము. మేము వచ్చేసరికి ఆ థీమ్ అనేది తీసేశారనమాట. అక్కడ ఏమీ లేవు. సో మేమేంటంటే 10 డేస్ బ్యాక్ కూడా నేను కొంతమంది వీడియోస్లో చూశాను, ఉంది. రీసెంట్గా తీసేసినట్టున్నారండి, ఒక 2 మంత్స్ అలా ఉంచినట్టున్నారు dinosaur theme అనేది. సో లేదు కదా, ఇంకేం చేస్తాము, అక్కడ కొన్ని పిల్లలకు సంబంధించిన ఇలాంటి గేమ్స్ ఉంటాయి కదా, ఆ గేమ్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. బట్ ఇక్కడ వీళ్ళు ఆడుకునేవి లేవన్నమాట. వీళ్ళు ఎక్కువగా బాల్స్ తోటి స్లైడ్ కానీ ఇలా ఉంటాయి కదా, అలాంటి జారేవి ఇట్లాంటివి బాగా ఆడతారు. వీటి మీద ఎక్కుతారు కానీ జస్ట్ అలా ఎక్కుతారు, మళ్ళీ దిగుతారు, ఎక్కుతుంటారు, దిగుతుంటారు. కంటిన్యూగా ఒక చోట ఉండారనమాట, ఇంకా తిరుగుతూనే ఉంటారు. సో ఇక్కడ కూడా బాల్స్ తోటి అట్లాంటివి ఉన్నాయి, కానీ ఈ ఏజ్ వాళ్ళకి లేవని చెప్పారు. ఆల్రెడీ మేము అడిగాము. సో ఈ ఏజ్ వాళ్ళకి ఎలో లేదన్నారు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత వీళ్ళైతే డిసప్పాయింట్ చేయలేం కదా, పాపం పిల్లలు ఆడుకుంటారులే అని చెప్పేసి మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి బయలుదేరి gsm Mallకి వెళ్ళామండి. ఆ gsm mall ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాము. అక్కడైతే మా పిల్లలు బాగా ఆడుకుంటారు. అండ్ టికెట్ వచ్చేసి అక్కడ 200 రూపీస్ ఉంటుంది per head. So half an hour ఆడుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ అంటారు, ఓకే, కొంచెం సేపు ఎక్స్ట్రా అయినా ఉండొచ్చు అటో ఇటు.
అరే,
ఆర్య ఇటు చూడు, ఆర్య. ఇదే అండి ఈ లోపలే అనమాట బాల్స్ కానీ స్లైడ్ కానీ ఇట్లా ఆడుకున్నాయి. కొంచెం పెద్దవాళ్ళు ఆడుకునేలాగే ఉన్నాయి ఇక్కడ చూడడానికి కూడా. టికెట్ కూడా మాకు ఎగ్జాక్ట్గా వినపడలేదు, అడిగాము. 50 రూపీస్ అన్నట్లు ఉంది, కానీ 50 రూపీస్ అయితే ఎక్కడా ఉండదన్నమాట. 350 అలా చెప్పిందేమో అనుకుంటున్నాను. సో మాకైతే సరిగా అర్థం కాలేదు కాస్ట్ ఎంత ఉంది అనేది. పిల్లల్ని ఎవరినైనా సరే ఇలాంటి ప్లేస్ తీసుకొచ్చినప్పుడు పట్టుకోవడం చాలా కష్టం అనమాట. అది ఒకరికిద్దరు అయితే ఇంకా చాలా కష్టము. సో చూసారు కదా, తిరుగుతూ ఉన్నారు. ఒకరు నేను చూసుకుంటున్నా, ఒకరు మా హస్బెండ్ చూసుకుంటున్నారు. అంటే లోపల బాల్స్ ఉన్నాయి కదా, అలాంటి వాటి లోపలికి తీసుకుపోతే ఓకేనండి, లేదంటే చుక్కలు చూపించేస్తారు. అందుకే ఇంకా మేము gsm Mallకి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో gsm Mallకి అయితే వచ్చేసాము. ఇక్కడ మా పిల్లలు ఆడుకునే ప్లేస్ ఇది, చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడైతే వాళ్ళు మనం వదిలేసైనా కూర్చోవచ్చు అనమాట, ఎందుకంటే వాళ్ళు పడతారని భయం ఉండదు, వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళు వెనకాల తిరగాల్సిన పని కూడా ఉండదు. బట్ టికెట్ 200 అని చెప్పాను కదా, మేము 8 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు 200 ఉంది, ఇప్పుడు 250 చేశారండి. 250 ప్లస్ హాఫ్ అన్ అవర్ టైమే, ఎక్కువసేపు కూడా ఉంచట్లేదు. అంతకుముందు ఏంటంటే కొంచెం సేపు అటు ఇటు అయినా కానీ అట్లా వదిలేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదనమాట, కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ 35 మినిట్స్ అంతే ఎనఫ్. ఇంకా వాళ్ళు వచ్చేసి మరి ఇంకా టైం అయిపోయిందని చెప్పేస్తున్నారనమాట.
ఇక్కడికి వస్తే ఆకలి అనుకోరు, నిద్ర అనుకోరు, ఏమీ అనుకోరండి.
దా దా కమ్.
పిల్లలందరూ ఇంతేనేమో, ఆ పైకి ఎక్కడము, జారడము, ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారనమాట.
సూపర్.
అదే మనకు కూడా కావాలి. సో మేమైతే అక్కడ కూర్చొని ఫుల్ రిలాక్స్ అవుతున్నాము. అండ్ కొంచెం అటు ఇటు తిరిగినా సో పడతారని భయం లేదండి. ఒకవేళ పడిన దెబ్బలైతే తగలవు, ఎందుకంటే కింద మ్యాట్స్ అవన్నీ ఉన్నాయి. gsm mall ఇవే కాదండి, చాలా గేమ్స్ ఉన్నాయి. ఫ్రీగా కూడా ఆడుకోవచ్చు. కొన్ని మనీ పే చేసి ఆడుకోవాల్సిన గేమ్స్ కూడా ఉన్నాయి. సో చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే నేను వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం వీడియో తీస్తే తప్పకుండా షేర్ చేస్తాను.
మళ్ళీ వీడియో తీయాలా? Jump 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 jump.
Come jar చిటి. పడతావు పడతావు, జారు జారు. ఏంట్రా అది? ఆర్యా అదిగో ఇక్కడ కూర్చోండి, సైకిల్ తొక్కు. అదిగో సైకిల్, ఇది సైకిల్ ఆర్యా. ఆర్యా ఇదిగో అటు నుంచి ఇటు నుంచి ఎక్కేసి అక్కడి నుంచి జారాలి. రా. అయ్యా అలా దూకకు, నో చిటి వస్తుంది. ఆర్యా ఇదిగో ఇటు నుంచి వెళ్ళు, ఇటు నుంచి వెళ్ళు. ఆర్యా ఇటు ఇటు, ఆర్యా ఇటు నుంచి ఎక్కు, పైకి ఎక్కి అటు నుంచి వెళ్ళి అటు రావాలి. వెళ్ళు, ఇటు నుంచి వెళ్ళు. చిటి నువ్వు కూడా జారు.
ఇక్కడ బ్లూ కలర్ అర్జున్.
చిటి ఇదిగో ఇటు వెళ్దు కదా, ఇటు వెళ్ళు. ఆర్యా ఇటు వెళ్ళు, ఎక్కు పైకి ఎక్కు. లోపలికి వెళ్ళు అదే, లోపలికి వెళ్ళు. అదిగో అక్క వెళ్తుంది చూడు, అదిగో లోపలికి వెళ్ళు. అది సూపర్, వెళ్ళాలి వెళ్ళాలి. అది అరే
మధ్యలో అరే బ్లాక్ కలర్ దాని మీద ఉండాలి,
అక్కడ అక్కడ ఎగురు.
బ్లాక్ కలర్ దాని మీద ఉండాలి ఆర్యా.
సూపర్ చిట్టి సూపర్.
నెక్స్ట్ GSM మాల్లోనే టేస్టీ Train Restaurant అని ఒక Restaurant ఉందండి. అక్కడికి వెళ్ళాము. చాలాసార్లు ఈ పేర్లు విన్నాము అండ్ ఫ్రెండ్స్ అందరు కూడా చాలామంది వచ్చారు, బాగుందన్నారు. ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం అనుకున్నాం. బట్ మా పిల్లలతో కుదిరిద్దా లేదా అని ఒక డౌట్తో అయితే మేమైతే వెళ్ళాము రెస్టారెంట్కి. సో వెళ్ళిన వెంటనే Restaurant లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. వెళ్ళిన వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు మా పిల్లలు గొడవ చేస్తున్నారని చెప్పేసి చెరొక లాలీపాప్ ఇచ్చారు. ఇంకా ఆ లాలీపాప్ చీక్కుంటూ అండ్ ట్రైన్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటాయన్నమాట, మనకి ఫుడ్ సర్వ్ చేస్తుంటాయి. సో ఆ ట్రైన్స్ చూసుకుంటూ కొంచెం అలా కామ్గా ఉన్నారు.
పైకి ఎక్కుద్దు, ఏ పీకొద్దు.
పైకి ఎక్కొద్దు. అలాగే చూడు.
అది రాదులే పీకిన.
తెలుసా?
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, అదిగో
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
మనకు వస్తుంది ఆర్య, మనకు వచ్చింది ఉండు. నీకు ఆర్య, నీకు ట్రైన్లో వస్తుంది ఫుడ్. అయ్యి ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ వస్తుంది అరే. ఇంకో కప్ తీసుకో.
ఎక్స్ట్రా కప్ ఇస్తారా? ఏ అది ఆగు ఆగు, వెయిట్ వెయిట్, కింద పోయిద్ది. వాళ్ళు లాగేస్తారేమో, పట్టుకో, వాళ్ళు లాగేస్తారేమో.
సూపర్ ఉంది కదా ఈ థ్రిల్లింగ్ అనేది. సో మీరు కూడా ఒకసారి Train Restaurant కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye.